ఈ సంవత్సరము అంటే 2025లో చంద్రగ్రహణము ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. ఏ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. 2025లో మార్చిన 14వ తారీఖు అంటే హోలీ పౌర్ణిమనే జరుగుతుంది. ఆ రోజు హోలీ పౌర్ణిమ రోజునే చంద్రగ్రహణము కూడా వస్తుంది. శుక్రవారం రోజున 14వ తారీఖు, మార్చి 14వ తారీఖు నాడు ఉదయం 10:40 నుండి ప్రారంభమవుతుంది. ఒక 3 గంటల పాటు చంద్రగ్రహణం ఉంటుంది. అయితే మన ఇండియాలో ఎక్కడా కూడా ఉండడం లేదు కనుక గర్భిణీ స్త్రీలు కానీ లేదా బాలింతలు కానీ ఇంకెవరైనా కానీ ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ లైఫ్ను మీరు ఎంజాయ్ చేయండి. మామూలుగా మీరు ఏ విధంగా ఉంటారో ఆ విధంగా ఉండండి. ఎట్లాంటి అపోహలు పెట్టుకోవద్దు. చంద్రగ్రహణం చంద్రగ్రహణం అనగానే ఇక సోషల్ మీడియా అనేది స్టార్ట్ అవుతుంది మళ్ళీ ఇప్పటి నుండే చంద్రగ్రహణం ఉందని చెప్పేసి ఎవరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా మీ లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఎట్లాంటి మన దగ్గర ఎట్లాంటి శ్లేష కూడా లేదు కనుక ఎట్లాంటి అనుమానం అవసరం లేదు. అందుకోసమే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. చంద్రగ్రహణం ఉన్నమాట వాస్తవమే కానీ భారతదేశంలో లేదు కనుక ఎట్లాంటి అనుమానాలు పెట్టుకోకండి. 14వ తారీఖు నాడు హోలీ పౌర్ణిమ రోజు మాత్రము ఉన్నది, కానీ మన దగ్గర లేదు కనుక ఎట్లాంటి టెన్షన్లు అవసరం లేదు.